8వ తారీఖు మే గురువారం mohini ekadashi. అంతేకాకుండా ఇదే రోజు పరశురామ ద్వాదశి అనేది కూడా ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే ekadashi ద్వాదశి ఒకే రోజు కలిసి వస్తాయో అది మరి శ్రీకృష్ణ భక్తులకు కానీ ఇటు వైష్ణవులకు కానీ మరింత ప్రీతిదాయకము, ఆమోదయోగ్యము అవుతుంది. అలాగే గురువారం ekadashi వచ్చినప్పుడు గురువారం ekadashi వ్రతం ఆచరించే వాళ్ళకి కూడా అది చాలా విశేష ఫలితాన్ని ఇవ్వటం అనేది కూడా ఉంటుంది. కనుక ఎలా చూసినప్పటికీ కూడా ఇప్పుడు వచ్చే mohini ekadashi అనేది ఏదైతే ఉందో అది మనకి అనేక రకాలైన మంచి ఫలితాలు ఇస్తుందంటంలో కూడా ఎలాంటి సందేహం లేదు. ఈ మోహిని ఏకాదశికి ఉన్న మరి విశిష్టత ఏంటి అంటే, మనకి ఏవైతే ఇంచుమించు 24 ఏకాదశులు ఉన్నాయో ఆ 24 ఏకాదశులకు కూడా ఒక్కొక్క ఏకాదశికి ఒక్కొక్క రకమైన మరి విశిష్టత కథ ఉండటం అనేది జరిగింది. అయితే ఇటు మరి తిరుమల తిరుపతి దేవస్థానం వారు ekadashi కథల్లో కానీ, అలా లేదు మరి కొన్ని కొన్ని పురాణాల్లో, ఇతిహాసాల్లో, తర్వాత మరి విడిగా కొంతమంది సంస్కరించి రాసిన ఏకాదశుల విశిష్టతలు, ఈ ఏకాదశుల యొక్క పేర్లలో కొంత తేడాలు వ్యత్యాసాలు ఉన్నాయి. అంటే కొంతమంది పలానా ekadashi, ఇప్పుడు మనం mohini ekadashi అని, ఈ mohini ekadashi అనేది ఒక్కొక్క దాంట్లో ఇంకా ముందు నెలలోనో తర్వాత నెలలోనో ఇలా ఈ పేర్లు అనేది కొద్దిగా వ్యత్యాసం ఉండొచ్చు. కానీ ఫలితం అనేది ఎప్పుడైనా సరే ఏ ఏకాదశికైనా సరే మనం చేసుకునే నియమనిష్టలు బట్టి దాని ఫలితం మనకి శీఘ్రంగా రావటం అనేది జరుగుతుంది. మరి ఈరోజు ఈ mohini ekadashi మనం దేనికోసం చేసుకోవాలంటే కనుక ఇందుకున్న ఏదైతే ఒక కథ ఉందో ఆ కథను బట్టే మనకి చాలా మటుకు అర్థమవుతుంది. ఒకానొక నగరంలో ఒక మహా ఉత్తముడు, మరి పుణ్యకార్య సక్తుడు, నిత్యము ధార్మిక ఆచరణలో ఉండే ఒక వ్యక్తికి, ఆ వ్యక్తి దంపతులకి మరి వారి వారి యొక్క గత జన్మ కర్మ దుష్కర్మ ఫలితంగా ఒక మందభాగ్యుడు, తర్వాత మరి అస్తమాను దుష్ట కార్యాలోచన చేసేవాడు. అంటే ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో తల్లిదండ్రుల యొక్క మంచి గుణాలకి పూర్తి వ్యతిరేక గుణాల్లో ఒక పుత్రుడు జన్మించడం అనేది జరుగుతుంది.
అందుకని మరి పుత్రుడు జన్మించినప్పుడు కాదు, పుత్రుడు మరి పెరిగి పెద్దవాడైతేనే కదా ఏ తండ్రికైనా ఆనందం లభిస్తుందని చెప్పి మనకి వివిధ వేమన, సుమతి ఇలాంటి వాటిల్లో మనం గ్రహించి ఉన్నాం. ఆ రకంగానే ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా ఇక్కడ మనం ఈ కొడుకు ఇలా చండాలుడు అవటం, తర్వాత తన యొక్క గుణాలను ఎంత మార్చుకోమని తండ్రి ప్రాధాయపడినప్పటికీ కూడా మార్చుకోకపోవటం, అప్పుడు విసికి వేసారి ఇంటి నుంచి ఆయన్ని పంపించేయటం అనేది జరుగుతుంది. ఎవరికైనా కూడా ఎంత దుష్టుడికైనా, మరి ఎంత ఉత్తముడికైనా, ఎంత సంపన్నుడికైనా, ఎంత కటిక పేదవాడికైనా అందరికీ మరి ఉండేదైతే ఒకటే, ఆకలి. ఆ ఆకలి అనేది ఎవరికి కూడా ఎవరికైనా సరే వాళ్ళు తినే పదార్థాలు మారొచ్చేమో కానీ ఆకలి అనేది ఎవరికైనా ఒకటే. మరి అదే రీతిలో ఇతను మరి ఇంటి నుంచి వెళ్ళబడ్డాడు, ఏదో రకంగా కడుపు నింపుకోవాలి, ఊర్లో వాళ్ళు ఎవరు ఆదరించే పరిస్థితి లేదు, ఇంకేం చేస్తాడు? అడవులకు వెళ్ళాడు. అడవులకు వెళ్ళి అక్కడేం చేశాడు? ఆ జంతువుల్ని ఈ జంతువుల్ని వేటాడాడు, మరి వాటి యొక్క మాంసాన్ని తినటం అలవాటు చేసుకున్నాడు. పక్షుల్ని కొడతాడు, వాటిని చంపి ఆహారంగా భుజిస్తాడు. ఇలా చెయ్యని పాపం లేదు. ఇలా ఈ రకంగా సాగుతున్న తరుణంలో అనుకోకుండా ఒకసారి అక్కడ అడవులకి దగ్గరలో ఒక కౌండిన్య మహాముని యొక్క ఆశ్రమాన్ని చూడటం, ఆయన అప్పుడే స్నానం చేసి వస్తున్న ఏదైతే మరి ఆయన తడిబట్టలు పిండుతుండగా ఒక చినుకొచ్చి ఇతని మీద పడటం, ఆ మాత్రం చినుకుకే ఇతనికి కొంతవరకు జ్ఞానోదయం కావటం అనేది జరుగుతుంది. అప్పుడు ఆ మహాముని దగ్గరికి వెళ్ళి తను చేసిన పాపాలన్నీ ఏకరువు పెడితే అప్పుడు ఆయన ekadashi వ్రతం గురించి తెలియజేయటం అనేది ఉంటుంది. ఆ రకంగా ఈ ekadashi యొక్క వ్రతాన్ని ఆచరించి, ఏకాదశులకు ఎలాగైతే ఉపవాసాలు ఉండాలో అలాంటి ఉపవాసాలన్నీ పాటించి ఆ రకంగా అతను ఉత్తమ సద్గతులు లభించబడేలాగా చేసుకున్నాడు, తను తన్ను మార్చుకున్నాడు, తన యొక్క కర్మను తగ్గించుకున్నాడు. సో అదే రకంగా ఇప్పుడు మనం కూడా ఏంటంటే కనుక ఈరోజు ఏదైతే mohini ekadashi ఉందో, మనం జీవితంలో తెలిసి తెలియకో ఏవో రకాలైన పాపాలు చేస్తూ ఉంటాం. ఆ పాపాలు అంటే ఒకరికి మనకి ఏంటంటే తర్వాత పశ్చాత్తాపం, ఇద్దరు భార్యాభర్తల మధ్య ఒక్కోసారి అనుకోకుండా మనకి తెలిసి తెలియని విషయాలతో ఇద్దరు మనసుని పాడు చేయటం అనేది ఉండదు. తర్వాత ఒక్కొక్క సందర్భంలో మరి స్నేహితుల తరుణంలో అవతల వాడికి ఏదైనా సరే ఒక వ్యసనం లేకపోయినా మనం బలవంతంగా వాడికి ఆ వ్యసనం వచ్చేలాగా చేయొచ్చు. ఇవన్నీ ఎలా ఉంటాయంటే ఒక్కోసారి ఏమవుతుందంటే మనం బాగానే ఉండొచ్చు, కానీ అవతల వాళ్ళు పతనం అవ్వచ్చు. వాళ్ళు వాళ్ళకు ఉండే వ్యక్తిగత బలహీనతల వల్ల. కనుక ఏదైనప్పటికీ కూడా మనం పశ్చాత్తాపపడేటప్పటికీ వాళ్ళు పూర్తిగా పతన స్థాయిలో ఉండొచ్చు. ఒక్కోసారి ఇలా అనుకొని చెడు అవతల వాళ్ళ కోసం మనం చేసేది ఉండొచ్చు, లేదా మనమే ఒక్కోసారి ఇలాంటి చెడు నడవడికలోకి రావచ్చు. అందుకని అలాంటి చెడులని మటుమాయం చేసేది ఈ యొక్క mohini ekadashi. అంటే ఈ mohini ekadashi అనేది ఈరోజు ఎందుకోసం మనం ఈ పరిహారాలు దేనికోసం అంటే కనుక మన జీవితంలో తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు. అలాంటి పాపాలు మీకేవైతే మీ వ్యక్తిగతంగా అంటే ప్రతి ఒక్కరికి ఒక మనస్సాక్షి అనేది ఉంటుంది కదా, ఆ మనస్సాక్షిని అయితే మోసం చేయలేరు కదా. మరి ఆ రకంగా ఈ మనస్సాక్షి అనేది ఏదైతే ఉంటుందో అది చేస్తూ ఉంటుంది, నువ్వు పాపం చేసావురా, నువ్వు పాపం చేసావే అని. అది మనం తెలుసుకున్న రోజు ఖచ్చితంగా దానికి ఏదైనా సరే ఒక పరిహారం ఆచరిస్తే, నేను ఏ పరిహారం ఆచరిస్తే ఇలాంటి ఇబ్బందులు తొలగుతాయి, ఇలాంటి పాపం నుంచి నేను బయటపడతాను అని ప్రతి మనిషికి లోపల పశ్చాత్తాపం ఉంటుంది. పైకి పైకి మనం మేకపోతే గాంభీర్యాన్ని ప్రదర్శించినప్పటికీ కూడా. అలా ఈ mohini ekadashi అనేది ఈ పాప నాశిని mohini ekadashi అని మనం నిర్వచించాల్సి ఉంటుంది. కనుక మీరు ఎలాంటి పాపం చేసినా ఆ పాపం నుంచి బయట పెట్టి మనకి విశిష్టమైన తిథి ఇప్పుడు వచ్చిన ఈ వైశాఖ శుక్ల ekadashi mohini ekadashi. కనుక ఈ mohini ekadashi నాడు మనం ఏదైనప్పటికీ కూడా విష్ణుమూర్తికి సంబంధించిన ఆరాధన అన్నది అందరికీ తెలిసింది. ఈ రోజు ఏదైతే మరి ఈ ekadashi ఉందో అది మధ్యాహ్నం 12:30 వరకు మాత్రమే ఉంటుంది. కనుక మధ్యాహ్నం 12:30 లోపు మనం ఈ ఏకాదశికి సంబంధించిన క్రియని ఆచరించాల్సి వస్తుంది. అయితే ఈ మధ్యాహ్నం 12:30 సమయంలో కూడా బాగా ఏది ఉత్తమ కాలము అంటే కనుక ఒక రకంగా చెప్పాలంటే కనుక ఉదయం 11 గంటల నుంచి తిథి వెళ్ళే వరకు ఇంచుమించుగా 12:30 వరకు కూడా కొద్దిగా మంచి సమయంగా చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇంచుమించు ఈ మధ్య సమయంలోనే మీకు అభిజిత్ లగ్నం అనేది కూడా ప్రారంభమవటం అనేది జరుగుతుంది. ఇంకా సరే 12:30 తదనంతరం తర్వాత మరి క్రమంగా రాహు కాలం ఇలాంటివన్నీ కూడా వస్తాయి. కనుక ఏదైనప్పటికీ కూడా 11 నుంచి 12:30 మధ్య ఉన్నది చాలా విశేష శుభకాలంగా కూడా చెప్పటం అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే ఒక తిథి యొక్క అంత్య గడియలు ఏవైతే ఉంటాయో మరొక తిథి ప్రారంభ గడియలు ఏవైతే ఉంటాయో దాన్ని మరింత ఉత్తమమైనదని కూడా మనకి వివిధ ధార్మిక గ్రంథాలు తెలియజేయటం అనేది కూడా ఉంది. సరే, ప్రాతకాలం పూజలు చేసే అలవాటు ఉన్న వాళ్ళు ఎలాగో ప్రాతకాలంలో చేస్తారు, వాళ్ళ అలవాటు ఎలాగో అది కొనసాగుతుంది, అది కూడా చాలా మంచిది. ముఖ్యంగా బ్రహ్మ ముహూర్తంలో మనం చేసే పూజ పునస్కార కార్యక్రమాలన్నీ కూడా ఉత్తమ ఫలితాలు ఇస్తాయనేది కూడా అందరికీ తెలిసిందే. అలాగే ఏదైతే మరి సూర్యుడు ఇప్పుడు ప్రస్తుతం మేషరాశిలో ఉన్నాడు కాబట్టి మేషరాశిలో సూర్యుడు ఉన్నంత వరకు కూడా ప్రాతకాల స్నాన ఆచరణ అనేది కూడా విశేష శుభ ఫలితాలు ఇస్తుందనేది కూడా మనందరికీ తెలిసిన సంగతి. కనుక ఏదైనప్పటికీ కూడా సరే ప్రాతకాలం ఆ రకంగా చేసే వాళ్ళ గురించి మనం ప్రత్యేకంగా చెప్పడం లేదు. కానీ సో ఏదైనా సరే ఒక స్పెసిఫిక్గా ఒక సమయం కోరే వారి కోసం మాత్రం చెప్పడానికి ఏంటంటే కనుక ఉదయం 11 నుంచి 12:30 మధ్య మరింత శుభకాలంగానే మనం భావించవలసి ఉంటుంది. ఇప్పుడు ఈ సమయంలో మనం ఏం చేయాలంటే కనుక యథాప్రకారంగా విష్ణు సహస్రనామం చదువుకోవటం కనుక వస్తే కనుక విష్ణు సహస్రనామం చదవటం అనేది, తర్వాత ఒకవేళ అది రాకపోతే కనుక మనం ఏదైతే ఆ యొక్క నామం ఉంటుందో ఓం సంకర్షణో అచ్యుత, ఓం సంకర్షణో అచ్యుత, ఓం సంకర్షణో అచ్యుత, ఈ నామాన్ని ఎవరికి వీలైనంత సార్లు అంటే కనీసంలో కనీసం 108 సార్లు పఠించడం వల్ల మంచి జరగటం అనేది ఉంటుంది. ఇది గురువారం నాడు వచ్చింది కాబట్టి కేసరి నివేదన చేసినట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితం ఇవ్వటం అనేది ఉంటుంది. అలాగే ఈ సంకర్షణ అచ్యుత అనే ఏదైతే విష్ణు సహస్రనామంలో ఒకటైన ఈ సంకర్షణ అచ్యుత, సంకర్షణ అచ్యుత అనేది వీలైనన్ని సార్లు చదువుకోవటం, లేదా ఈ సంకర్షణ అచ్యుత దగ్గర ఏదైతే 49వ శ్లోకం ఇంచుమించుగా ఈ 49వ శ్లోకం ఏదైతే విష్ణు సహస్రనామాల్లో ఉంటుందో అది ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ప్రతిరోజు చదివినట్టయితే కనీసం నేను చెప్పేది ఏదైనా కూడా ఎప్పుడు కూడా 40 రోజులు, 60 రోజులు, 90 రోజులు ఉండటం అనేది ఉంటుంది. ఆ రకంగా మీరు ఏదైనా సరే చేసుకుని మీ యొక్క జీవితంలో ఉండే ఏదైనా సరే చెడు పాపాలు ఏమైనా ఉంటే కనుక ఆ పాపాలు తొలగించబడడానికి ఈ యొక్క mohini ekadashi ఎంతైనా కూడా మేలు చేయటం అనేది అయితే ఉంటుంది. ఒకవేళ మనం ఇవేమి చదువుకోకపోతే నేను ఎప్పట్లాగనే ఏదైనా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రత్యామ్నాయంగా ఏదైనా సరే ఒక స్విచ్ వర్డ్ అనేది కూడా చెప్పడం అనేది ఉంటుంది. ఆ స్విచ్ వర్డ్ అనేది బ్లెస్సింగ్, బ్లెస్సింగ్స్, బ్లెస్సింగ్స్, బ్లెస్సింగ్స్ అనేది కూడా మీరు చదువుకున్నా కూడా మంచిది అవుతుంది. అయితే ఈ ఏదైతే స్విచ్ వర్డ్ ఉందో అది ఉత్తరంలో కూర్చొని చదువుకోవాలి. మామూలుగా పూజాది కార్యక్రమాలు మొత్తం మీ యొక్క ఇంటి ఎలాగో ఈశాన్యంలో ఉంటాయి కనుక ఈశాన్యంలో దేవుళ్ళు పెట్టుకుని.